ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి నెల 23వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి నెల 23వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, నవమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా కొంచెం కొన్ని విషయాల్లో మీకు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకు ఈ రోజున ఆరోగ్య విషయంలో మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. ఈ ఆరోగ్యాన్ని ఖచ్చితంగా కూడా మీరు శ్రద్ధగా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఒత్తిడి వలనో, లేకపోతే దూర ప్రయాణాలు చేయటం వలనో, లేకపోతే వాతావరణ మార్పుల వలనో మీకు కొంచెం ఆరోగ్యం ఇబ్బందికరంగా మారే పరిస్థితులు వస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ తండ్రి తరపు బంధువులకి కానీ, మీ తండ్రి గారికి కానీ ఆరోగ్యం అనారోగ్య సూచనలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అందువల్ల వారి యొక్క అనారోగ్య విషయంలో కూడా మీరు కొంచెం శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులకి ఆదాయానికి సంబంధించి పెద్దగా ఇబ్బందులు ఏమి ఉండవు. ఆదాయం మీరు ఊహించినంతగా ఆదాయం రాకపోయినప్పటికీ కూడా ఆదాయం విషయంలో మీ ఖర్చులు అవసరాలకి సంబంధించిన ఆదాయం అయితే మీకు తప్పకుండా మీకు చేరుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఖర్చులను మాత్రం మీరు అదుపు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ ఖర్చులు అనేవి మీరు కంట్రోల్ చేసుకోలేకపోతే ఖచ్చితంగా మళ్ళీ అప్పులు చేయాల్సిన పరిస్థితులు ఏర్పడతాయనే విషయాన్ని గమనించాలి. అందువల్ల ఖర్చులను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున మీకు ఈ యొక్క మీ యొక్క సాఫిస్టికేటెడ్ లైఫ్ అంటే లగ్జరీస్ లైఫ్ కోసం కానీ, విలువైన అంటే కళాత్మకమైన వస్తువులు ఇలాంటివి కొనటానికి కానీ, నగలు కొనటానికి కానీ, ఇలాంటి వాటికి మీకు డబ్బులు ఎక్కువగా ఖర్చు అవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. విలువైన వస్తువులు కొనటానికి కానీ ఇలాంటి వాటికి మీకు డబ్బులు ఎక్కువగా ఖర్చు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే సాధ్యమైనంత వరకు మీరు ఇతరులతో కూడా మీరు ఎంతో జాగ్రత్తగా మెలగాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ అసహనాన్ని ఇతరుల మీద ప్రదర్శించే ప్రయత్నం చేయకూడదు. మీ కోపాన్ని ఇతరుల మీద ప్రదర్శించే ప్రయత్నం చేయకూడదు. దానివల్ల ఏంటంటే విద్వేషాలు పెరిగిపోయి సంబంధాలు దెబ్బతినే అవకాశాలు ఉంటాయి. అది ఎవరైనా కావచ్చు, అది మీ కుటుంబ సభ్యులైనా కావచ్చు, స్నేహితులన్నా కావచ్చు, బంధువులన్నా కావచ్చు, ఇలా ఎవరైనా కావచ్చు, మీ సంబంధాలు దెబ్బతినే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీరు చేస్తున్న కార్యక్రమాల్లో, మీరు చేస్తున్న వ్యవహారాల్లో చిన్న చిన్న ఇబ్బందులు కానీ సమస్యలు కానీ వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే కాలాతీతం అయిపోవటం, మీరు ఎక్స్పెక్ట్ చేసిన టైంకి మీరు ఆ పనులు పూర్తి చేయలేకపోవటం, అలాగే ఎక్స్పెక్ట్ చేసిన టైంకి మీరు పని ఇవ్వలేకపోవటం, అలాగే ఎక్స్పెక్ట్ చేసిన విధంగా మీకు ఆదాయం రాకపోవటం, అలాగే చిన్న చిన్న సమస్యలు రావటం, చిన్న చిన్న ఇబ్బందులు రావటం, ఇలాంటివన్నీ కూడా మీకు కలగడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఓర్పు సహనాలతో మీరు ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ ఓర్పు సహనాలు అనేవి ఉండటం వల్ల ఏంటంటే మీరు ఖచ్చితంగా మీ యొక్క విషయాల్లో కొంచెం ముందడుగు వేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఓర్పు సహనాలతో మీరు మీ యొక్క టార్గెట్స్ని రీచ్ అవ్వడానికి కూడా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ఈ రోజున ఆరోగ్యాన్ని ఎలాగో నిర్లక్ష్యం చేయకూడదు. బంధువులతో కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. బంధువులతో, స్నేహితులతో కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా మీ తండ్రి సంబంధమైన బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఒక రకమైన మానసికమైన వేదన, మానసికమైన వ్యధ మిమ్మల్ని వేధించడానికి కూడా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అది మీ పిల్లల గురించన్నా కావచ్చు, అలాగే మీ యొక్క వ్యక్తిగత భవిష్యత్తు గురించి కన్నా కావచ్చు, లేకపోతే ఇతరత్ర మీ కుటుంబ సభ్యుల గురించి ఏదో ఒక రకమైన మీకు ఒక రకమైన మానసికమైన వేదన మిమ్మల్ని వేధించడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు ఈరోజు కష్టపడి చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది. చదువు మీద శ్రద్ధ పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి. మీ దృష్టి అంతా కూడా చదువు మీదే ఉండాలి, కానీ ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం. మీ దృష్టి అంతా సెల్ ఫోన్ల మీద, చాటింగ్ల మీద, లేకపోతే సినిమాల మీద, సీరియళ్ళ మీద ఇలా పెడితే కనుక మీరు విద్యలో మీరు ఆశించిన ఫలితాలు పొందలేరన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు ఎవరైతే ఉన్నారో స్త్రీలు కూడా ఖచ్చితంగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ఆర్థిక పరంగా కూడా మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అనాలోచిత వ్యయాన్ని తగ్గించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు సహనాన్ని అదుపులో పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. మీ యొక్క అసహనాన్ని మీరు ఎట్టి పరిస్థితుల్లో అదుపులో ఉంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మేధో దక్షిణామూర్తి వారి యొక్క ఆరాధన చేయండి. మేధో దక్షిణామూర్తి వారి స్తోత్రపఠనం చేయండి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. నమస్కారం.